Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ పాల కర్రి అండి. ముందుగా ఈ కర్రీ కోసము పావు కేజీ సొరకాయను తీసుకొని ఈ విధంగా నీటి నీట్గా పీల్ చేసుకున్న తర్వాత వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ పెద్ద ముక్కలుగా కట్ చేయకూడదు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్లో two to three tablespoon oil అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేడైన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ను, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. Two to three minutes fry చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా మగ్గించాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. సొరకాయ ముక్కతో పాటు ఉల్లిపాయ, పచ్చిమిర్చి మనము మగ్గించుకోవచ్చు. ముందుగానే ఎక్కువ మగ్గిస్తే మరీ ఎక్కువగా ఇదైపోతుంది, అందుకనేసి కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. సొరకాయ ముక్కలు వేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ మగ్గించుకుంటే ముక్క అనేది మనకు కొద్దిగా మెత్తబడుతుంది. ఈ విధంగా అన్నీ కూడా చక్కగా కలిపేసుకుని టూ త్రీ మినిట్స్ మగ్గించుకోవాలి. ఈ విధంగా టూ త్రీ మినిట్స్ మగ్గించుకుంటే మనకు ముక్క అనేది ఈ విధంగా కొద్దిగా మెత్తబడుతుంది. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా వేసేసుకుని టమాటా కూడా మెత్తగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. సొరకాయ టమాటా కూడా మనకు మెత్తగా మగ్గించుకోవాలి. ఈ విధంగా టూ త్రీ మినిట్స్ మగ్గించుకుంటే మనకు టమాటా కూడా మెత్తగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులోనే చిటికెడు పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్, ముక్కలు మగ్గడానికి అనేసి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఈ విధంగా కలిపేసుకుని టూ త్రీ మినిట్స్ మగ్గించుకోవాలి. మనకు టమాటా కూడా మెత్తగా మగ్గిపోతుంది. టూ మినిట్స్ ఇలా మూత పెట్టేసి మగ్గించుకుంటే ఈ విధంగా మనకు టమాటా కూడా మెత్తగా మగ్గిపోయింది. ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి అండి. ఎండు కొబ్బరి పొడి వేయడం వల్ల మనకు టేస్టు చాలా బాగుంటుంది. అలాగే గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కూడా తిక్కగా వస్తుంది. అలాగే half tablespoon garam masala అండి, అన్నీ కూడా వేసుకోవాలి. అలాగే కారం అండి, కారం అనేది చూసుకొని వేసుకోండి. మీ కా టేస్ట్కి తగ్గట్టు. మరీ ఎక్కువ కారం అయితే పిల్లలు తినలేరు కదా. నేనైతే వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. కొద్దిగా కారంగానే ఉంది అందుకని వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఈ విధంగా అన్నీ కూడా వేసేసుకొని మూత పెట్టకుండా ఒక టూ మినిట్స్ ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి. ఉప్పు కారం అనేది ముక్కలకు బాగా పట్టాలి. ఈ విధంగా మగ్గించుకుంటే మనకు ఆయిల్ అనేది కొద్దిగా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోనే హాఫ్ గ్లాస్ వాటర్ అండి. ఆ వాటర్ అయితే చూసుకొని వేసుకోండి. మనము పాలు కూడా వేస్తున్నాం కాబట్టి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది తిక్కగా ఉండాలా పల్చగా ఉండాలా అనేది చూసుకొని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే నేను చపాతీలో చేస్తున్నాను అందుకనేసి కొద్దిగా తిక్కగానే చేస్తున్నాను. ఈ విధంగా వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ నార్మల్గా క్యాప్ పెట్టేసి ఉడికించుకోవాలి. విజిల్ అయితే పెట్టలేదండి, నార్మల్గా పెట్టాను. ఈ విధంగా టూ త్రీ మినిట్స్ మగ్గించుకుంటే మనకు ఉడకడం అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ముందుగా కాచి కాచి పెట్టిన పాలను కూడా వేసేసుకొని కలుపుకోవాలి. మీ గ్రేవీ కన్సిస్టెన్సీ తగ్గట్టు చూసుకొని వేసుకోండి. పాలు అనేది ఒక కప్ అయితే వేసాను ఇక్కడ, చూసుకో చూసారు కదా. ఈ విధంగా వేసేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. ఈ విధంగా విజిల్లోని గాలంతా నార్మల్గా పోయిన తర్వాత తీసి చూస్తే మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చిందండి. చూసారు కదా ఎంత చక్కగా ప్రెషర్ కుక్కర్లో అయిపోయిందో. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సొరకాయ పాల కర్రి అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి ఇవాటి వీడియో అయితే. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends, thank you.